నా చిన్న పాయింట్ అండి. రెండో ఛాన్స్ అడుగుతున్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు. ఆల్రెడీ అంటే మామూలుగా ప్రజెంట్ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ ఉన్నటువంటి ఎంపీలు పక్క చూపులు చూస్తున్నారు, ఎమ్మెల్యేలు కూడా ఏముందో ఈ పార్టీలో ఏదో ఎమ్మెల్యే ఏం కదా, ఏది గెలిచాం కదా ఉండాలి అన్నట్టుగా నామకే వాస్తా అన్నట్టుగా వాళ్ళు ఏదో ఉంటున్నారు అంతే.
అవును వాళ్ళు
ఆ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్దామంటే వెళ్దాం, లేదంటే ఏముంది మన నియోజకవర్గంలో మనం తిరుగుతాము అనేదో ఆ గెలిచిన తృప్తిని ఎంజాయ్ చేస్తా, ఆ గెలిచిన ఆనందాన్ని ఎంజాయ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది.
అవును
తర్వాత అంటే రెండో ఛాన్స్ విషయం పక్కన పెడితే, నేను థర్డ్ అంటే మూడో ఛాన్స్ ఉండను అనే అడిగే విషయం పక్కన పెడితే, వాస్తవానికి అసలు రెండు వేల ఇరవై తొమ్మిది వరకు అంటే ఆ అంటే ఆరు నెలలు ఇప్పుడు ఎలక్షన్కి వెళ్తే అది వేరే విషయం, అది ఆ ఎలక్షన్కి వెళ్ళడం అనేది అసంభవం. రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఈ పార్టీ ఈ పార్టీ ఉంట ఉంటది ఉంటది లేదంటే కనుక ఈ పార్టీలు ఇప్పుడు గెలిచిన వాళ్ళు ఉంటారు కానీ, అంటే ఇంతమంది కార్యకర్తలు ఈ పార్టీని మోసిన వాళ్ళు ఇంతమంది కార్యకర్తలు కానీ ఉండే అవకాశం ఉందంటారా?
అసంభవం.
అంటే అది తెలిసే షర్మిల మాట్లాడుతుందంటారా?
అవి యాక్చువల్గా అక్కడ జరుగుతోంది కూడా అదే. జగన్మోహన్ రెడ్డి తప్ప మిగతా ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారో, అంటే జగన్మోహన్ రెడ్డి కా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టిన తర్వాత నాయకులైనా కూడా వాళ్ళు ముందు కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తలే.
అవును
అసలు వై కాంగ్రెస్ పార్టీ పునాదుల మీదన ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జగన్మోహన్ రెడ్డి బిల్డ్ చేసుకొచ్చాడు.
అవును
అలాగా అందరూ కలిసి వెళ్ళిపోతే జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రెండు మాత్రమే మిగులుతాయి. ఆ పేరు జగన్మోహన్ రెడ్డి మిగులుతాడు, మిగతా అంతా వెళ్ళిపోవచ్చు. అలాంటి సూచనలు కొన్ని కనపడతా ఉన్నాయి.
అవును
అంటే అవసరం కోసం ఉన్న అవినాష్ రెడ్డి లాంటి వాళ్ళు కావాలంటే వాళ్ళు బీజేపీలోకి వెళ్తారేమో, కాంగ్రెస్ పార్టీ దగ్గరికి వెళ్ళకపోయినా జగన్మోహన్ రెడ్డి కోసమని బీజేపీలోకి వెళ్ళే అవకాశం ఉంది.
అవును
కానీ ఒకటి అర చిన్న చితక నాయకులు ఉంటారు, ఏది అవినాష్ రెడ్డి లాంటి వాళ్ళు, వా మిథున్ రెడ్డో పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి కూడా కుదిరితే కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళటానికి సిద్ధంగానే ఉంటాడు. కాకపోతే అధికారం బీజేపీ దగ్గర ఉంది కాబట్టి బీజేపీ వైపు చూస్తుంటాడు ఆయన. ఇప్పుడు జరుగుతుంది అదే కదా ఢిల్లీలో మిథున్ రెడ్డి ఆధ్వర్యంలో బీజేపీలో చేరటం కోసం వాళ్ళు ఉన్న ప్రయత్నాలన్నిటినీ ముమ్మరంగా చేస్తూ ఉన్నారు.
అవును అవును
కాకపోతే అక్కడ తెలుగుదేశం పార్టీ అడ్డం పడుతోంది.
అవును
ఎవరు వచ్చినా ఎవరిని తీసుకోవాలనుకున్నా మాకు కొంచెం ఇన్ఫార్మ్ చేసి ఎవరు ఇదిగో వీళ్ళని తీసుకోండి వీళ్ళని తీసుకోవద్దు అనే దాన్ని కన్సిడర్ చేయమని వీళ్ళకి వాళ్ళకి ఒప్పందం ఉన్నట్టుగా ఉంది.
అవును
అందుకని ఎవరు వచ్చినా సరే వెంటనే రాండి లోపలికి అంటల్లా అనకుండా ఈ కూటమిలో డిస్కషన్ జరుగుతుంది.
అవును అవును
ఇక ఈ వీళ్ళ సంగతి తీసి పక్కన పెట్టేస్తే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇరవై తొమ్మిది దాకా మనగలగటం అనేది చాలా పెద్ద కష్టమైన ఒక పరిణామంగా జగన్మోహన్ రెడ్డి కనపడింది.
అవును. అంటే
బెంగళూరులో కూర్చొని అంచనాలు వేసుకున్నప్పుడు జరిగింది అదే. దానివల్ల ఈయన ఏం చేస్తున్నాడు, ఈ కార్యకర్తలను కానీ ఈ నాయకులను కానీ యాక్టివేట్ చేసి యాక్టివేషన్లో ఉంచటం కోసం ఇప్పుడు ఈ నలభై ఐదు రోజుల్లోనే ఇన్ని ఘోరాలు జరిగాయనే కారణాన్ని ఒక దాన్ని పైకి తీసుకొచ్చి జంతర్ మంతర్లో ధర్నాలు కావచ్చు, అసలు రాష్ట్రపతి పాలన పెట్టేసి టీడీపీ ఈ కూటమి ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేయాలని కానీ, ఒకవేళ ఎన్నికలు వస్తాయేమో అని ఒక డౌట్ వాళ్ళల్లో ఉందనుకో, చచ్చినట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటారు.
అవును.
లేదు మన వెనకాడత నడ నడవాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ పరిస్థితి తీసుకొచ్చి పెడితే కొన్నాళ్ళు నెట్టామనుకోండి, ఓ సంవత్సరం పోయేటప్పటికి ఇట్లాంటి నాయకులతోటి మరి ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకి అవసరం ఉండదు. వీళ్ళు వస్తానన్నా కూడా రానియకుండా చేయొచ్చు. అసలు వాళ్ళ కంచంలో మట్టి వేయటానికి జగన్మోహన్ రెడ్డి ఈ ప ఈ పథకాన్ని ఎత్తాడు. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకుల్ని బెసక్కుండా ఎటు పక్కకు పోకుండా వాళ్ళ చుట్టూతా దడి కడుతున్నారనమాట. ఇప్పుడు గొర్రెల మంద మొత్తాన్ని లోపల పెట్టి చుట్టూతా దడి పెట్టి ఒక చిన్న గేటు పెడతాం. ఆ గేటు దగ్గర ఏదన్నా కాపలా పెడితే చాలు. ఒక్కొక్కరిని కాపలా పెట్టారనుకోండి, ఇక మందలో నుంచి ఏమి బయటకు రావు. అదే ఒక గొర్రె గోడ దూకటం మొదలు పెట్టింది అనుకోండి, వెంటనే అందులో ఉన్న వంద గొర్రెలు గోడ దూకేస్తాయి. ఆ గోడ దూకకుండా మళ్ళీ కాపలా జగన్మోహన్ రెడ్డి కూర్చుంటున్నాడు.
అంటే ఇప్పుడు